Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. హోమ్ టూర్ అయితే చేశాడు కదా. హోమ్ టూర్ అయితే మీరు అందరు గమనించినట్టయితే ఫస్ట్ వాళ్ళ ఇల్లు అయితే మధ్యలో ఉంది కదా, ఇటు సైడ్ ఇల్లు ఇటు సైడ్ ఇల్లు ఉండే వీళ్ళ ఇల్లు మధ్యలో ఉంది కదా. మూడు ఇల్లులకైతే మంచిగా పెయింటింగ్ చేసిండు. ఇల్లులు అయితే మస్తు కొత్త కొత్తగా ఉన్నాయి. సేమ్ ఇల్లు అయితే మధ్యలో ఇంట్లో ఉందరు కాబట్టి మధ్యలో ఇంట్లోనే ఉన్నారు. కొత్తగా కట్టినట్టే ఉన్నాయి. కానీ అయితే మూడు ఇల్లులకి మంచిగా పెయింటింగ్ చేయించినట్టున్నాడు. ఎందుకంటే ఈ మూడు ఫస్ట్ ఒక ఇల్లు అని అన్నాడు కదా, ఆ ఇల్లు అమ్మేసిండో లేకపోతే ఆ ఇల్లు రెంట్కి ఇచ్చిండో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇంట్లో వీళ్ళు ఉంటున్నారు, కొత్తగా చేపించుకున్నారు, ఆ ఇల్లు కూడా పాత పాతగా ఉన్నాయంటే అది వేరు. మూడు ఇల్లులు మంచిగా కలర్స్ చేపించిండు, మూడు ఇల్లులు మంచిగా కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి. ఆడు ఎప్పుడు వీడియో తీసినా సేమ్ ఈ ఇల్లులు మాదే అన్నట్టు వీడియో తీసుకుంటూ వస్తాడు దూరం నుంచి. ఈ రోజు కూడా సేమ్ అదే పని చేసిండు, ఈ ఇల్లులు మాయే అన్నట్టుగా అంతకుముందు ఎట్లా వీడియో అయితే తీసిండో ఇప్పుడు కూడా అట్లనే వీడియో తీసిండు దూరం నుంచి. ఆ మూడు ఇల్లులు కూడా వీనియే. ఇంట్రెస్ట్ కొత్త ఇల్లు కట్టిరు కదా, ఆ కొత్త ఇల్లుకి మంచిగా పెయింటింగ్ చేయించారు. దాంతో పాటు ఇది కూడా ఇంటీరియర్ చేపించి కబోర్డ్స్, ఆ బాత్రూము అవన్నీ చేపించి ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు అదే ఇంట్లో ఉంటున్నారు అని చెప్పడానికి కారణం ఏంటంటే వాళ్ళు అంతా ఫుల్ హింటులు ఇచ్చింది. ఫస్ట్ పైన ఇంట్లో పెట్టేటోళ్ళం, ఇప్పుడు కిందింట్లో పెడుతున్నాం, అన్ని కిందింట్లోనే పెడుతున్నాం, పైన ఏం పెట్టట్లేదు అని అన్నది. మీరు గమనించితే మీకే అర్థమవుతుంది. కిచెన్ చిన్నగా ఉంది, ఒకరు పోతే ఒకరు బయటికి రారాదు. బాత్రూమ్ చిన్నగా ఉంది, నీళ్ళు కూడా పోసుకోరాదంటే బాత్రూమ్ చిన్నగా ఉన్న దానికి మరి బాత్రూమ్ ఎందుకు కట్టించినావు రా? సేమ్ అదే ఇల్లు ఫ్రెండ్స్. అందులో ఇంటీరియర్ వేయించేసరికి ఇల్లు చాలా ఇరుగ్గా చిన్న చిన్నగా అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కబోర్డ్స్ పెట్టించిండు కదా, ఇల్లంతా చిన్నగా అయినట్టు అనిపించింది. కానీ వాడు ఎందుకు ఆ కబోర్డ్స్ పెట్టించి ఆ ఇంట్లో ఎందుకు ఉంటాడో ఏమో అసలు అర్థమైతలేదు. బెడ్రూమ్ లేదు, బాత్రూమ్ చిన్నగా ఉంది, కిచెన్ చిన్నగా ఉంది, హాల్ చిన్నగా ఉంది, సందు చిన్నగా ఉంది, ముంగట గేట్ చిన్నగా ఉంది. ఏం చేసుకుంటారా ఇల్లు? సరే, ఇంకా నీ మ్యాటర్లకు వస్తే మీరు అన్ని హింటలు ఇచ్చేసారు, అన్ని సామాను కిందింట్లో పెడతామని అన్నారు. బెడ్రూమ్ చిన్నగా ఉంది, బెడ్రూమ్లో మంచం కూడా పట్టది, ఓన్లీ కబోర్డ్స్, ఓన్లీ బీరువా, ఓన్లీ మంచాలు, ఓన్లీ స్టవ్ మాత్రమే ఉంది. ఈ రూమ్లో అయితే ఇంతే పడతాయి, మనుషులమైతే ఇద్దరం నిలబడచ్చు అని అన్నావు. మరి మీ అన్న ఎక్కడ పడుకుంటారా అంటే పైన పడుకుంటాడా? అంటే ఆ ఇల్లు మీదే కదా, ఎందుకు అబద్ధాలు ఆడతారా? ఇంకా అబద్ధాలు ఆడుకుంటే ఎందుకు వీడియోస్ చేస్తారా? చెప్ అసలు నువ్వు డైరెక్ట్గా చెప్తే అయిపోతుంది కదరా. ఫ్రెండ్స్, నేను మా ఇంట్లోనే ఉన్నా, ఇగో ఇంటీరియర్ చేయించుకున్నా, ఇట్లుంది మా ఇల్లు అయితే ప్రస్తుతానికి, ఇగో మా ఇల్లు చూ చూపిస్తా చూడండి అని చూపిస్తా అయిపోతుంది కదరా. అట్లా ఇంట్లో కూడా అబద్ధం ఆడి వీడియో చేయాల్సిన అవసరం ఏముంది? ఈజీగా చూస్తేనే అర్థమవుతుంది కదా నువ్వు అదే ఇంట్లో ఇంటీరియర్ చేయించుకొని ఉంటున్నావని. మళ్ళీ మీ అన్నకు అక్కడ రూమే లేదు అంటే మీ అన్న పైన పడుకుంటారు అంటే పైన ఇల్లు కూడా ఇంటీరియర్ మొత్తం జరిగింది. పైన వాళ్ళ అన్న ఉంటాడు, కింద కృష్ణ ఉంటాడు, ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ సామాన్లు ఏం లేవు, అన్ని కిందనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ రూమ్ చూపించుండు, అక్కడ పైన ఏం సామాన్లు లేవు కాబట్టి ఆ రూమ్ చూపించలేదు. సిస్టర్ అయితే ప్రొద్దుటూరులో ఉండే ఒక సిస్టర్ అయితే నాకు ఫస్ట్ అడ్రస్ చెప్పింది తనే, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కూడా తనే. అయితే సిస్టర్ అయితే ఎవరి వీడియోని చూసిందంట, కిట్టిగానికి ముందే పెళ్ళైంది, కిట్టిగానికి ముందే పెళ్ళైంది అని ఫుల్ వీడియోలు చేస్తుర్రు. అసలు కిట్టిగానికి ముందు పెళ్ళే కాలేదు కదా, మళ్ళీ పెళ్ళైందని అబద్ధం ఎందుకు ఆడుతుర్రు? వాడే అబద్ధపు వీడియోస్ చేస్తుండని మీరు వాడి మీద వీడియోస్ చేస్తున్నారు. మరి మీరే అబద్ధపు వీడియోస్ చేస్తే ఎవరు వీడియోస్ చేయాలి మరి మీ మీద?
అని ఆ సిస్టర్ అయితే నన్ను క్వశ్చన్ చేసింది. సిస్టర్ నీకు ఒకటే చెప్తున్నా, నేనైతే కిట్టిగానికి ముందే పెళ్ళయిందన్న సంగతి నేను చెప్పనే చెప్పలేదు. ఎందుకంటే నాకు ప్రూఫ్ ఉంటేనే, ఖచ్చితంగా కామెంట్స్ చేస్తేనే, ఆ కామెంట్ మెన్షన్ చేస్తూ మాత్రమే మాట్లాడాలనుకున్నా నేను. నాకు కూడా చాలా వరకు చెప్పారు, సిస్టర్ కిట్టిగానికి ముందే పెళ్ళయిందంట సిస్టర్, లతతో సెకండ్ మ్యారేజ్ అంట అని నాకు చాలా వరకు కామెంట్స్ వచ్చినాయి. కానీ నేను పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు అంటే ఊరు వాళ్ళు ఎవరన్నా సిస్టర్ నిజంగానే కిట్టిగానికి ముందు మ్యారేజ్ అయింది అని ఎవరన్నా కామెంట్ పెడితే ఏమో చూసాను, కానీ ఒక్కరు కూడా కామెంట్ పెట్టలేదు. కిట్టిగానికి పెళ్ళైందని అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, మా ఊరే కదా, మాకు తెలియదా, అట్లెందుకు అబద్ధపు వీడియోస్ చేస్తున్నాడు, ఎంతవరకు కరెక్ట్ అంటారు సిస్టర్ అని అంటుంది ఆ సిస్టర్. ప్రొద్దుటూరులో పతాన్ కాలేజ్ దగ్గరే ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఎవరికి ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి గిట్ల ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉంటారు, కృష్ణ శ్రీనివాస్ అని అంటే అక్కడ అడ్రస్ ఎవరైనా చెప్తారు, అక్కడికి వెళ్ళి కూడా కనుక్కోవచ్చు. మీరు ప్రొద్దుటూరులో ఎవరన్నా చుట్టాలు ఉన్నా కానీ, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఫోన్ చేసినా చేసినా కానీ వాళ్ళు చెప్తారు కిట్టిగానికి ముందు మ్యారేజే కాలేదు. ఛానళ్ళల్లో కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయింది, ఫస్ట్ మ్యారేజ్ అయింది అందరు ఛానళ్ళల్లో చూసిన. ఒక లల్లక్క ఛానల్లో నీ ఛానల్లోనే చూడలే ఆ వీడియో, అందుకే నీకే డైరెక్ట్గా కామెంట్ చేస్తున్నా. లల్లక్కకు పెట్టిన కామెంట్ ఆ సిస్టర్ చూసుకోలేదు. మీరు పెట్టిన కామెంట్కి నాకు కొంచెం కూడా సంబంధం లేదు. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండి నిజం చెప్తే మాత్రమే వీడియోలో మెన్షన్ చేస్తూ ప్రూఫ్స్తో సహా మనం మాట్లాడినాం, కానీ ప్రూఫ్స్ లేకుండా మనం ఏం మాట్లాడడం కిట్టిగాని గురించి అని ఫస్టే చెప్పినా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ప్రూఫ్ లేకుండా నేను అస్సలు మాట్లాడను. కిట్టిగానికి మ్యారేజ్ అయింది అని ఆ ఊరు వాళ్ళు ఒక్కరు కూడా నాకు ఇంతవరకు కామెంట్ పెట్టలేరు. ఊరు వాళ్ళు చాలా మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారు, కామెంట్స్లలో మెసేజ్ చేస్తారు, కానీ ఒక్కరు కూడా కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయిందని ఇంతవరకు చెప్పలేదు. అందుకే నేనైతే వీడియోస్లలో చెప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే సిస్టర్ కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయిందా, నిజమేనా అదంతా, ఇప్పుడు లత సెకండ్ మ్యారేజా, అది ఇదని అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావు క్వశ్చన్స్ అడుగుతున్నావు సృజన సిస్టర్. మనకైతే తెలియదు సిస్టర్. క్లారిటీగా ఎవరైనా ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇచ్చిరనుకో, నిజంగా సిస్టర్ వాళ్ళ కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయింది అని ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిరనుకో, కానీ వీడియోలో మెన్షన్ చేస్తూ మాట్లాడదాం, ఓకేనా సిస్టర్? ప్రజెంట్ అయితే నాకు తెలియదు సిస్టర్ ఫస్ట్ మ్యారేజ్ అయిందా కాలేదా నాకైతే తెలియదు సిస్టర్, నిజం ఇదే. కిట్టిగాడు అయితే ఫుల్ హ్యాపీగా ఫుల్ జోష్లో ఉన్నాడు అన్నమాట. మాటలు అయితే టకటక్ వచ్చేస్తున్నాయి, ఊ అంటే అంటే నవ్వొస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నాడు. హోమ్ టూర్ అయితే చేసేసిండు, చూసిరు కదా. హోమ్ టూర్లో వాళ్ళు మాట్లాడేటప్పుడు మాటలన్నీ మెల్లమెల్లగా అన్నీ బయటపడ్డాయి. ఆ కింద ఫ్లోర్ గురించి చెప్పినప్పుడు, ఆ కబోర్డ్స్ దగ్గర చెప్పినప్పుడు, బాత్రూమ్ దగ్గర చెప్పినప్పుడు, మెట్ల దగ్గర చెప్పినప్పుడు, ఫ్రిడ్జ్ దగ్గర చెప్పినప్పుడు, గేట్ దగ్గర చెప్పినప్పుడు, అలా ఎక్కడ డౌట్ వస్తుందని లాస్ట్కి ఆ ఇంట్లో అయితే పెద్దగా ఉండే ప్లేస్, ఈ ఇంట్లో అయితే చిన్న చిన్నగా ఉంది అని అన్నాడు. నువ్వు జనాలని మోసం చేసేది కాకుండా నీ వరకు ఏదైనా ఉంటే దాని వరకు వీడియోస్ చేసుకో కృష్ణ. టూ వీడియోస్ నుంచి చెప్తున్నా, నీ వరకు అయితే నువ్వు మంచిగా వీడియోస్ చేసుకుంటున్నావు. నువ్వు నెక్స్ట్ కంటెంట్ ఏం క్రియేట్ చేస్తావా అని చూస్తా, అప్పటి వరకు మాత్రమే వీడియో చేస్తా. ఎందుకంటే నీ ఇంట్లో వీడియో చేసుకుంటావా, పబ్లిక్ ఎఫెక్ట్ అయ్యే వీడియో చేస్తావా చూస్తా. నీ ఇంట్లో వీడియో వరకు చేసుకున్నావు అనుకో, అసలు నేను వీడియో అదే నెక్స్ట్ సెకండ్ నుంచి బంద్ చేస్తా. వేరే ఛానల్స్కి ఎఫెక్ట్ అయ్యే వీడియో కానీ చేసినాం అనుకో, ఖచ్చితంగా క్వశ్చన్ చేసే రైట్ మాకుంది, క్వశ్చన్ చేస్తా.
చాలామంది ఏమంటున్నారు, వాడి మీద వీడియోస్ చేస్తున్నారు, వాడి మీద వీడియోస్ చేస్తున్నారు అని ఎంతమంది అంటున్నారు. వాని మీద వీడియోస్ దేనికోసం చేస్తున్నాం? నార్మల్గా మాట్లాడడానికి చేస్తున్నామా? ఏం క్వశ్చన్లు లేకుండా చేస్తున్నామా? మరి వాడు ఇన్ని రోజులు ఫిట్స్ వచ్చిందని ఎందుకు అబద్ధం ఆడిండు? హాస్పిటల్ ఉన్నాడని అబద్ధం ఎందుకు ఆడిండు? చెప్పండి, వానికి సపోర్ట్ చేసేటోళ్ళు మీరే చెప్పండి. లతకు కడుపులో ముగ్గురు పిల్లలు ఉన్నట్టు కనిపిస్తుందా? లత కడుపు మీకేస్తుందా? కనిపిస్తలేదు, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. కడుపు ఎన్ని రోజులు దాయలేం, అప్పటి వరకు నెల నెల రెండు నెలల వరకు ఎంతైనా అబద్ధం ఆడతా, ఆ టైంలోనే అబద్ధం ఆడతాం. కానీ ఆరు నెలల వరకు అబద్ధం ఆడాలంటే అస్సలే అబద్ధం ఆడలేం. అబద్ధపు వీడియోస్ అయినా సరే నీ ఫ్యామిలీ వరకు ఉండేలాగా చూసుకో. జనాలకు ఇప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీ గురించి చేసినావు, జనాలకు ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు జెండర్ గురించి చేస్తున్నావు, జనాలకు ఎఫెక్ట్ అవుతుంది. హాస్పిటల్ గురించి చేస్తున్నావు, జనాలకు ఎఫెక్ట్ అవుతుంది. దీని గురించే కదా మేము క్వశ్చన్ చేస్తున్నాం. కిట్టిగానికి సపోర్ట్ చేస్తున్నారు కదా, కిట్టిగాడు ఎట్లాగో సమాధానం ఇస్తలేడు. మీరే డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. హాస్పిటల్ గురించి, ప్రెగ్నెన్సీ గురించి, జెండర్ గురించి మీరే డైరెక్ట్ క్లియర్ చేసేయండి, ఆన్సర్ చేసింది ఇవ్వండి. ఏదో ఒక రకంగా మాకు క్లియర్ కావడం ఇంపార్టెంట్. మీరు క్లియర్ చేసినా కానీ వీడియోస్ చేయడం బంద్ చేస్తాం. వాడే చెప్పాలని మేమైతే ఎప్పుడూ అనలే. పబ్లిక్ ఎఫెక్ట్ అయ్యే కంటెంట్ చేయకుండా మీరే చూసుకోండి. వాడు వానంతట వాడు వీడియోస్ చేసుకున్నాక ఎవరెందుకు క్వశ్చన్ చేస్తారో చెప్పండి. వాళ్ళ అదనకు బంగారం పంపించినా, ఇల్లు రాపించినా, ఇది అది అని అన్నాడు, మరి అది కూడా చూపించలేదు కదా. కిట్టిగానికి సపోర్ట్ చేసే వాళ్ళకు ఇవన్నీ అబద్ధపు వీడియోస్ అని మీకు కనిపిస్తలేవా? ఇవ ఇవన్నీ అబద్ధం కాదా? ఇవన్నీ నిజమా? ఊరు వాళ్ళనైతే ఒకటి అడుగుతున్నా, అందరికి మెసేజ్లు చేసిన, కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయిందా లేదా అని కనుక్కుందామని. ఎవరైతే ఇంతవరకు రిప్లై చేయలేరు. కొంతమంది అయితే లేదు సిస్టర్ కాలేదు అని అంటున్నారు. ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పక్కూరు వాళ్ళైనా సరే, ప్రొద్దుటూరు వాళ్ళైనా సరే, కిట్టిగానికి తెలిసిన వాళ్ళైనా సరే, కిట్టిగానికి ఫస్ట్ మ్యారేజ్ అయిందా కాలేదా ఒక క్లారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. నిజంగా అయిందా, నిజంగా కాలేదా, చిన్న క్లారిటీ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దాదాపు కిట్టిగాడు రెండు సంవత్సరాల నుంచి ఫేక్ వీడియోస్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఇన్ని రోజులు బయటపడింది, ఈ రెండు మూడు నెలల నుంచి ఎందుకు బయటపడుతుందంటే, వాడు ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో వరకు చేసుకునేవాడు, లతకి ఇట్లయింది, లతకి అట్లయింది, అది ఇదని. కానీ ఇప్పుడు పబ్లిక్ అవుతుంది, జనాలు పిచ్చోళ్ళు అవుతురు. అట్లాంటి కంటెంట్ చేయడం వల్ల జనాలు ఎక్కువ రియాక్ట్ అవ్వడం వల్ల వేరే ఛానల్స్కి కామెంట్ పెట్టడం, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవడం వల్ల, వేరే ఛానల్స్కి కామెంట్ పెట్టడం వల్ల ఈ జనాలు ఏంది వాడికి అంత అడిక్ట్ ఎందుకు అవుతున్నారు అని వీడియోస్ చేయడం అయితే అందరు స్టార్ట్ చేసిర్రు. అందరు స్టార్ట్ చేసినాక వాడి సబ్స్క్రైబర్లకు ఒక క్లారిటీ వచ్చింది. వాళ్ళు వీడియో చూడడం బంద్ చేసిర్రు, టెన్షన్ పడడం బంద్ చేసిర్రు, రిలీఫ్ ఉంటుర్రు ఇప్పుడు. అది అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అందరు కామెంట్స్ చూస్తారు. మేము మెసేజ్ చేస్తే అనుకుంటే మాత్రం కమ్యూనిటీలో అయితే కామెంట్ చేయండి, నేను చూస్తాను. అక్కడైతే ఎవ్వరు చూడరు, వెంటనే రిప్లై ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకుంటా, మీ కామెంట్ అయితే డిలీట్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ నేమ్స్ బయట పడకుండా మీకేది ఇబ్బంది జరగకుండా నేనైతే చూసుకుంటా, అది అయితే నా బాధ్యత. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye అందరికీ.